ఏం రష్, ఏం రష్, అబ్బాబాబా లేట్ అయిపోతుందండి, త్వరగా పోదాం పదండి. లేట్ అవుతుంది దేనికి? ట్రైన్కు మాత్రమే కాదండి, ఒక జీవితకాలపు అనుభవానికి కూడా. మీకు ఇప్పటికే అర్థమై ఉంటుంది నేను ఎక్కడికి వెళ్తున్నానో. mahaKumbhmela కు వెళ్తున్నానండి. ఇది IRCTC వాళ్ళు ఏర్పాటు చేసిన భారత్ గౌరవ్ రైలు యాత్ర మహాకుంభ్ స్పెషల్ ట్రైన్ అనమాట. మేము ఇప్పుడు ఎక్కబోతున్నాం. ఎప్పుడో మధ్యాహ్నం 12 గంటలకు రావాల్సిన టైము ఇప్పుడు 8, 8:30కు ఇప్పుడు స్టార్ట్ అవుతుందట. ఇప్పుడు నేను సికింద్రాబాద్ స్టేషన్ దగ్గర ఉన్నానండి. ఇక లోపలికి వెళ్దాం. నిజంగా అండి, ఎప్పుడెప్పుడు వెళ్ళి ఆ ప్రయాగలో మునకలేద్దామా అని అయితే నాకు చాలా ఉత్సాహంగా ఉందండి. ఎప్పుడెప్పుడు అవుతుందో. అంతేకాదండి, ఇందులో prayagraj తో పాటు kashi, ayodhya కూడా మనం చూడబోతున్నామండి. ఇంకెందుకు ఆలస్యం, లోపలికి వెళ్దాం పదండి. మన జీవిత కాలానికి సరిపోయే అనుభవాలను పంచిచ్చే ప్రయాణాన్ని మనం ప్రారంభిద్దామా, రండి. ఇక్కడ మనకు ఇండియన్ రైల్వే IRCTC వాళ్ళది కూడా ఉంది చూడండి. చూడండి, ఇదంతా కూడా మనతో పాటు వచ్చే వాళ్ళ రష్యా అండి. ఇదంతా కూడా చూస్తున్నారు కదా, నాకు తెలిసేది వీళ్ళందరూ కూడా mahaKumbhmela కి వెళ్ళే వాళ్ళే అండి. నిజంగా అండి, ఎప్పటి నుంచో ట్రై చేస్తున్నామండి ఈ mahaKumbhmela కు వెళ్ళడానికి. ఇంకా 10-11 రోజులు మాత్రమే ఉంది, mahaKumbhmela అయిపోవస్తుంది కూడా. ఇప్పుడు దొరికాయండి ఈ భారత్ గౌరవ్ రైల్వే yatra మాత్రం టికెట్లు దొరికాయి. అది ఒక్కొక్కరికి 23,500 చిల్లర సుమారుగా పడింది. ఇంకా మిగతా వివరాలు మనం వెళ్తూ వెళ్తూ మాట్లాడుకుందామండి. అయితే నిజంగా అండి చాలా ఉత్సాహంగా ఉంది నాకు, ఎప్పుడెప్పుడు వెళ్ళి ఎక్కుదామని. ఇంక కొద్దిసేపట్లో ట్రైన్ ఇక్కడ రాబోతోంది. ప్లాట్ఫామ్ నెంబర్ 10 మీద మనం ఉన్నామండి. నాతో పాటు మా కోడలుంది, అలాగే 14 మంది మేము మొత్తం కలిసి వెళ్తున్నాము. ఇక చాలా సరదా సరదాగా అన్నీ కూడా మనం భక్తి విషయాలు, ఆధ్యాత్మిక సంబంధమైన విషయాలు మాట్లాడుకుంటూ దైవనామస్మరణ చేసుకుంటూ కూడా మన ప్రయాణాన్ని కొనసాగిద్దాం. ఓకేనా friends? Stay tuned with me, Telugu thoughts ఛానల్తో stay tuned అయ్యి ఉండండి. నిజంగా ఈ జర్నీ మీకు అద్భుత అనుభవాలను చూపించబోతుందండి. అవన్నీ కూడా మీకు కళ్ళకు కట్టినట్లు చూపించబోతున్నాను. ఓకేనా ఫ్రెండ్స్?
నమః శివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాశ్లిష్టవపూర్ధరాభ్యాం నాగేంద్రకన్యా వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం.
చూడండి, ఒక టీం అంతా కూడా ఆరెంజ్ క్యాప్స్ పెట్టుకొని వస్తున్నారు. బహుశా వీళ్ళందరూ కూడా ఒక టీం అయి ఉంటారు. ఆహాహా, సూపర్ అండి. ఇక్కడ చూడండి, అందరి నుదుటి మీద బొట్లు కనిపిస్తున్నాయి మనకు ఇక్కడ. చూడండి చూడండి, ఇక్కడ స్వాగతం ఎట్లా పలుకుతున్నారు చూడండి.
నమః శివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాశ్లిష్టవపూర్ధరాభ్యాం నాగేంద్రకన్యా వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. నమః శివాభ్యాం జగదీశ్వరాభ్యాం
చూడండి, ఇప్పుడు ఈ భారత్ గౌరవ రైలు yatra వెళ్ళే వాళ్ళ కోసం అనమాట. ఇది వెల్కమింగ్ అనమాట. ఇక్కడ వెల్కమింగ్ డెస్క్ వాళ్ళు చూడండి ఏం చేస్తున్నారు చూడండి. వెల్కమింగ్ ఇక్కడ బొట్టు పెట్టి మరీ చెప్తున్నారు మనకు, ఓం నమః శివాయ. చూడండి ఇక్కడ ఒక్కొక్కరికి స్వాగతం చెప్తూ పూలు చల్లుతూ చూడండి, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. Thank you, thank you, thank you. ఏం చూడండి, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. చూసిరా, ఒక ఫ్రూటీ అండి. Thank you very much. చూడండి, భారత్ గౌరవ రైలు yatra మహాకుంభ వెళ్ళే భక్తుల కోసము ప్లాట్ఫామ్ నెంబర్ 10కి వచ్చాము. అక్కడ ఈ స్వాగతం డెస్క్ వద్ద మనం ఉన్నామండి, వెల్కమింగ్ డెస్క్ దగ్గర. ఇవన్నీ కూడా మనకిచ్చి మాల వేశారు, ఇది చేశారు. అద్భుతంగా ఉందండి వెల్కమింగ్. రైలు ప్రయాణం కూడా ఇట్లానే ఉంటుంది అనుకుందాం. మన వెనక కనిపిస్తుంది చూడండి, సన్నాయి సన్నాయి చూడండి చూడండి. ఆహాహా.
నమః శివాభ్యాం జగదీశ్వరాభ్యాం జగత్పతిభ్యాం జయ విగ్రహాభ్యాం జంబారిమోగై అభివందితాభ్యాం నమో నమః శంకర పార్వతీ.
సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తం. మనము మన జీవిత పరమార్థం ఏంటో తెలుసుకోవాలి. అంటే ధర్మాన్ని ఆచరించాలి, దైవాన్ని స్మరించాలి. అదే ఈ mahaKumbhmela పరమార్థం కూడా. అందుకే రండి మనందరం, మన mahaKumbhmela ఒక అత్యద్భుత వేడుక జరగబోతోంది. ఆ మహాకుంభమేళాను దర్శించి తరిద్దాం. దర్శించి తరించడం అంటే నాతో పాటు మీ లగేజీ సర్దుకొని రావాల్సిన అవసరం లేదండి. మీరు ఉన్న చోటు నుంచే నా వీడియోల ద్వారా నాకు కనిపించిన అద్భుతమైన దృశ్యాలన్నింటినీ మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. నాతో కలిసి ఈ అద్భుతమైన ధర్మ ప్రయాణంలో మీరు పాల్గొనండి. మన సనాతన ధర్మ పరిరక్షణలో ఒక అద్భుతమైన ఈవెంట్గా, ఒక అద్భుతమైన వేడుకగా జరుపుకునే ఈ మహాకుంభమేళాకు నేను వెళ్తున్నాను. అయితే నా ఈ ప్రయాణంలో నేను ఎలా వెళ్ళాలి, ఎటు వెళ్ళాలి, ఎక్కడ ఉండాలి, ఇలాంటి విషయాలన్నీ ఏమీ చెప్పను. ఎందుకంటే ఇతర యూట్యూబర్లు అవన్నీ చెప్పారు. నేను కేవలం నాతో పాటు మీ అందరినీ నా వీడియోలతో, నా కళ్ళతో నేను చూసిన దృశ్యాలన్నింటినీ మీరు చూసేలా చేసి, మీరు కూడా నాతో పాటు కుంభమేళాను చూసినంత తృప్తి కలిగించే అవకాశం నాకు కలిగింది అనుకుంటున్నాను. మీరు అలా తృప్తి చెందుతారని నేను భావిస్తున్నాను. ఒకవేళ ఈ వీడియోలు మీకు నచ్చితే, మీరు అనుకున్న లక్ష్యం నెరవేరితే దయచేసి ఒక లైక్ కొట్టండి, ఒక షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరింత మందికి ఈ మహాకుంభమేళాను దర్శించే అవకాశము, వీడియోల ద్వారా దర్శించే అవకాశం మీ అందరూ కల్పించండి. ఇంకెందుకు ఆలస్యం, మన ట్రైన్ సిద్ధంగా ఉంది. ఇది భారత గౌరవ్ రైలు yatra ఇక బయలుదేరడానికి సిద్ధంగా ఉంది. ఎప్పుడో మధ్యాహ్నం 12 గంటలకు రావాల్సిన రైలు ఇప్పుడు రాత్రి సుమారుగా 9:30 అవుతుంది. అయితే ఒక అద్భుత ప్రయాణం వెనక కొన్ని కొన్ని కష్టాలు ఉంటాయి కాబట్టి ఇవన్నీ సర్వసాధారణం. చూసిరా, జీవితంలో కష్టాలు అనేవి ఇలాగే ఉంటాయండి. మన సౌండ్ ఎలా అంటే రణగొణ ధ్వనుల్లాగా ఈ కష్టాలన్నింటినీ దాటుకుంటేనే దైవాన్ని చేరగలం. అలాంటి ప్రయాణమే ఇది. ఇంకెందుకు ఆలస్యం, నాతో కలిసి మీ అందరూ మహాకుంభమేళాను చూడడానికి సిద్ధమేనా? అయితే రండి వెళ్దాం. ఇక మనము రైలు ఎక్కే ముందే మనం ఎక్కబోయే రైలు ఎలా ఉందో ఒకసారి చూద్దామండి. ఇది IRCTC వాళ్ళు భారత్ గౌరవ్ రైలు yatra పేరుతో భారతదేశంలోని వివిధ పుణ్యక్షేత్రాలకు ఒక ప్యాకేజీలుగా వాళ్ళు నడిపిస్తున్నారండి. ఇది సుమారుగా 1-2 ఇయర్స్ నుంచి ఇట్లాంటి ట్రైన్లు నడుస్తున్నాయి. అయితే ఇప్పుడు mahaKumbhmela జరుగుతున్న సందర్భంలో ఈ మహాకుంభ స్పెషల్ అని prayagraj, varanasi, అదేవిధంగా ayodhya ఈ 3 క్షేత్రాలను సందర్శించేందుకు ఒక ప్యాకేజ్ అనమాట. ఒక్కసారి రైలు చూడండి, నిజంగా మన భారతీయ సంస్కృతిని ప్రతిబింబించేలా ఉందండి. మన ఆధ్యాత్మిక సంస్కృతిని కూడా ప్రతిబింబించేలా ఉంది. చూడండి ఒకసారి బొమ్మలు కూడా. ఇక మనము ట్రైన్ లోపలికి వెళ్దాం. అయితే ఇందులో ఈ ప్యాకేజీలో అండి మనకు 3 పూటల భోజనము, అదేవిధంగా టీ, కాఫీ, స్నాక్స్ లాంటి విషయాలతో పాటు రోజుకు 2 వాటర్ బాటిల్ కూడా ఇస్తారు. ఇక ఎక్కడికి వెళ్ళినా ఈ 3 పుణ్యక్షేత్రాల్లో బస కూడా ఈ IRCTC వాళ్ళ బాధ్యత అండి, ఫుడ్తో సహా. అదేవిధంగా ఒక గైడ్ కూడా మనతో ఉంటారని మనకు చెప్పారు. సో ఈ విషయాలన్నింటిలో కూడా ఎక్కడెక్కడ కూడా మనకు IRCTC support లభిస్తుందో మీకు రాబోయే వీడియోలో వివరిస్తుంటాను. అందుకే వచ్చే వీడియోలను స్కిప్ చేయకుండా తప్పనిసరిగా చూసే ప్రయత్నం చేయండి. ఇక మనం లోపల చూద్దాం రండి బ్రదర్. చూసారు కదా, రెగ్యులర్ ట్రైనే, ఇదేం లేదు. అయితే ఇందులో ఏసీ కోచ్ కూడా ఉందండి. అదేవిధంగా అంటే 2 టైర్ ఏసీ, 3 టైర్ ఏసీ కూడా ఉంది. అదేవిధంగా స్లీపర్ కోచ్, మనం ఇప్పుడు ఉన్నది స్లీపర్ కోచ్ అనమాట. రెగ్యులర్గా అన్నీ ఉన్నట్టే ఉంటాయి. కాకపోతే మాత్రం ఈ రైలు ప్రత్యేకంగా అన్నమాట, కేవలం ఈ భారత్ గౌరవ్ రైలు yatra ప్యాకేజీ బుక్ చేసుకున్న వారి కోసమే ఈ రైలు. సుమారుగా 530 నుంచి 540 మంది ఇప్పుడు ఈ రైలులో ప్రయాణిస్తున్నారండి.
ఈ రైలు వెంట ఒక ప్యాంట్రీ కార్ కూడా ఉందండి, అంటే ఒక కిచెన్ కూడా ఉంటుంది. ఎప్పటికప్పుడు మనకు కావాల్సిన ఆహార పదార్థాలు ఆ టైముని బట్టి వీళ్ళు సర్వ్ చేస్తుంటారు సీట్ దగ్గరికే వచ్చి. సో ఈ విషయాలన్నీ చూడబోతున్నాం. ఇక మీరు రాబోయే విషయాలు మరిన్ని అద్భుతమైన ఆధ్యాత్మిక విశేషాలు చెప్పబోతున్నానండి. అసలు mahaKumbhmela ప్రత్యేకత ఏంటి, మీకు ఎవ్వరికి తెలియని కొన్ని రహస్యాలు నేను ఈ యాత్రలో చూపించబోతున్నాను. అందుకే మీరు నా వీడియో ప్రతి ఒక్కటి ఈ సిరీస్ను మిస్ కాకుండా చూడండి. అదేవిధంగా kashi లో, ayodhya లో మనకు తెలియని చాలా విషయాలు మీకు వివరించే ప్రయత్నం చేస్తా. అసలు mahaKumbhmela ఏంటి, సాధువులు, నాగ సాధువులకి ఇది ఎందుకు ప్రత్యేకం, అఖారాలంటే ఎవరు, వాళ్ళకున్న ప్రత్యేకత ఏంటి, ఈ వివరాలన్నీ కూడా మీకు చెప్పే ప్రయత్నం చేస్తానండి. చూడండి, అందరు ఒకసారి హాయ్ చెప్పండి. జై శ్రీరామ్, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, జై శ్రీకృష్ణ, ఓం నమ శివాయ. ఇంకా రండి, ఇక్కడ కూడా ఉన్నారండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీకృష్ణ, హర హర మహాదేవ, ఓం నమ శివాయ. చూడండి ఎంత రెస్పాన్స్ వస్తుందో, అందరిలో భక్తి వెల్లువెత్తుతోందండి. మరి mahaKumbhmela అంటే మామూలు విషయమా అండి? ఎన్ని తరాల తర్వాత మనం చూడబోతున్నాం. నా తర్వాత నా మనవడు చూస్తాడో ముని మనవడు చూస్తాడో తెలియదండి. 144 ఏళ్ల తర్వాత మళ్ళీ అవకాశం రాబోతుంది కాబట్టి అంత ప్రత్యేకమండి. ఓం నమ శివాయ అని మీరు కూడా కామెంట్ పెట్టడం మర్చిపోకండి. ఫ్రెండ్స్, మాకు రైలు ఎక్కిన తర్వాత కొద్దిసేపటికి, అంటే అప్పటికే రాత్రి 10:15కు మా ట్రైన్ బయలుదేరినప్పటికీ కూడా మేమందరం తిని రాలేదనే ఉద్దేశంతో మాకు రాత్రి భోజనం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వెజ్ బిర్యానీ ఇచ్చారు. అంతకుముందు కొన్ని టీలు, బిస్కెట్స్ కూడా ఇచ్చారనమాట. కానీ నిజంగా మా భోజనం మాత్రం అద్భుతంగా ఉంది. మనం కూర్చున్న దగ్గరికి వాళ్ళు వచ్చి సర్వ్ చేసే విధానం అయితే మాకు చాలా బాగా నచ్చింది. ఇక ఫుడ్ అంటారా, ఫుడ్ కూడా నాకైతే చాలా బాగా నచ్చింది. నిజంగా మెచ్చుకోవాల్సింది IRCTC వాళ్ళని ఈ విషయంలో. ఇక మన ప్రయాణం ప్రారంభమైంది. చూసారు కదా, ఇప్పుడు సుమారుగా రాత్రి 1 అవుతుందండి. మనం ఇప్పుడు వరంగల్ స్టేషన్లో ఉన్నాము. దీని తర్వాత ఇంకా చాలా స్టేషన్లు ఉన్నాయి. వరంగల్, ఖమ్మము, విజయవాడ, రాజమండ్రి, అమలాపురం, ఇట్లా సామర్లకోట, ఇట్లా చాలా ఉన్నాయి. అన్ని చోట్ల కూడా ఎక్కుకుంటూ వెళ్తారనమాట. Hi friends, good morning from Rajahmundry. Welcome back to Telugu Thoughts channel. ఇది రెండో రోజు. మనము మీకు స్టేషన్ చూపిస్తాను చూడండి.
జగదీశ్వరాభ్యాం నమః శివాభ్యాం జగదీశ్వరాభ్యాం जगत्पतेभ्यां जय विग्रहाभ्यां जम्बारिमोग्यै
ఈరోజు మార్నింగ్ ఉదయము నేను లేవడంతో ఆల్రెడీ టిఫిన్లు రావడం ప్రారంభమైంది. మంచిగా ఒక పూరీలు, అదేవిధంగా ఉప్మా అండ్ ఆలు కర్రీ చాలా బాగున్నాయండి. టేస్ట్ మాత్రం ఏదో ఇంట్లో తిన్న ఫుడ్ లాగానే అనిపించింది. అడిగి అడిగి మరీ వాళ్ళు పెట్టడం అయితే చాలా నచ్చిందండి. నిజంగా ఐఆర్సిటీసీ వాళ్ళని ఈ విషయంలో మెచ్చుకొని తీరాల్సిందే. ఇప్పటి వరకు అయితే ఈ భోజనం నిన్న రాత్రి కానీ ఇప్పుడు తిన్న భోజనం కానీ రెండు కూడా అద్భుతంగా ఉన్నాయి. ఇక ముందు ఎలా ఉంటాయో మళ్ళీ చూద్దాం. ఇక ఫుడ్ ఒకటే కాదు కదా, మనం ఓం నమ శివాయ అనుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఓం నమ శివాయ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీరామ్, జై హనుమాన్. ఇంకొక్కసారి మళ్ళొక్కసారి జై శ్రీరామ్.
విధాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం.
హలో, నా పేరు గోపాలరావు అండి. నేను ఐఆర్సిటీసీలోనే ఎక్కువ మటుకు ఈ ప్రయాణం చేస్తూ ఉంటాను. లాస్ట్ 98 నుంచి చేయడం జరుగుతుంది. మా మొదటిది కేరళ టూర్. దానివల్ల ఐఆర్సిటీసీ ద్వారానే వెళ్ళాలి అని నిర్ణయంతో 1.5 మంత్ క్రితమే రిజర్వ్ చేసుకోవడం జరిగింది. అండ్ మా ఫ్రెండ్స్ కూడా రావడానికి ప్రయత్నం చేశారు, కానీ మిస్ అయిపోయారు. కానీ ఇందులో పక్క సీటు వాళ్ళే దొరికిపోతారు ఫ్రెండ్షిప్ అని చెప్పి అర్థమైంది మాకు. కాబట్టి ధైర్యం చేసి రావడం జరిగింది. ఈ మహాకుంభలో జనాలను చూసి కాస్త ధైర్యం లేకుండా పోయింది స్టార్టింగ్లో. కానీ తర్వాత తర్వాత కొద్దిగా పల్చన అవుతుంది అని ఈ డేట్స్ చూశాక చాలా ముందుకు వచ్చేయడం జరిగింది. అండ్ ఈ యొక్క ప్రయాణం కూడా 2 or 3 times time change అయ్యింది. దానివల్ల కొద్దిగా ఇబ్బంది అనిపించింది, కానీ ట్రైన్ స్టార్ట్ అయ్యాక చాలా హ్యాపీగానే ఫీల్ అవుతూ ఉన్నాం ప్రస్తుతానికి. అండ్ టిఫిన్స్ వీళ్ళు అరేంజ్ చేస్తున్న ఫుడ్ కూడా చాలా బాగుంది, ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఇంకా ఎవరైనా రాగలుచుకున్నా కూడా వాళ్ళందరూ కూడా హ్యాపీగా ఐఆర్సిటీసీ ద్వారా వస్తే అన్ని ఫెసిలిటీస్ మీకు అందుతాయని నేను ధైర్యంగా చెప్పగలుగుతున్నాను.
నమః శివాభ్యాం పరమౌషధాభ్యాం పంచాక్షరి పంచరరంజితాభ్యాం ప్రపంచ సృష్టి స్థితి సంహితాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం.
చూడండి, నాకు నచ్చిన విషయంలో ఇది కూడా ఒకటి. ట్రైన్ ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తున్నారండి. ఈ విషయంలో మాత్రం మెచ్చుకోవాల్సింది. మేము తినగానే ఫుడ్ అంటే టిఫిన్స్ టైంలో కానీ మధ్యాహ్నం లంచ్ టైంలో కానీ తినగానే మొత్తం క్లీన్ చేస్తున్నారనమాట. సో మన ఇక్కడ క్లీన్ విషయం మాత్రం గ్రేట్ అండి, మెచ్చుకోవాలి.
దృష్టిపాత నష్ట పాప జాలముగ్ర శాసనం అష్టసిద్ధిదాయకం కపాలమాలికాధరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే కాలభైరవం భజే కాలభైరవం భజే. భూతసంకనాయకం విశాలకీర్తిదాయకం కాశీవాసి లోక పుణ్య పాపశోధకం విభుం నీతి మార్గ కోవిదం పురాతనం
రాక్షస గుణములు పొమ్మనరే
కృష్ణ కృష్ణ కృష్ణయనరే కష్టములను
పొమ్మనరే. కృష్ణ కృష్ణ కృష్ణయనరే కష్టములను
పోపొమ్మనరే. హరి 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 హరియనరే ఆత్మారాముని మదిగనరే. హరి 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 హరియనరే ఆత్మారాముని మదిగనరే. శివ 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 శివయనరే శివకేశవులు సమమనరే. శివ శివ
శివ శివ శివయనరే శివకేశవులు
సమమనరే. రామ రామ రమయనరే రాక్షస గుణములు
పొమ్మనరే. కృష్ణ హరి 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 అనరే ఆత్మారాముని మదిగనరే. శివ శివయనరే శివకేశవులను సమమనరే. జై యశోదా కృష్ణ.
అనుగ్రహింపుము పరమదయానిధి. ప్రాతంకాలం లేచినది మొదలు మరల పరుండు వరకును మనోవాక్కాయములచే మా వలన ఎవరికి అపకారం కలగకుండునట్లును ఇతర ప్రాణికోట్లకు ఉపకారం చేయులాగునను సద్బుద్ధిని దయచేయుము.
ఉండండి, ఉండండి, ఉండండి.
సచ్చిదానందమూర్తి నిర్మలాత్మ మాయందు భక్తి జ్ఞాన వైరాగ్య బీజముల శీఘ్రముగా ప్రవృద్ధములగినట్లు ఆశీర్వదించుము.
నారాయణ.
నమః శివాభ్యామతి సుందరాభ్యాం నమః శివాభ్యామతి సుందరాభ్యాం అత్యంతమాసక్త హృదాంబుజాభ్యాం ఆశేషలోకైక హితాం కరాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం నమో నమః శంకర.